Welcome back to my channel
Yadadri.Ammayi.
ఈరోజు వినాయక నవరాత్రుల్లో మూడవ రోజు మా పూజ అయితే స్టార్ట్ చేసామండి. ఇప్పుడు వచ్చేసి ఇలా నైవేద్యాలకైతే ప్రసాదాలకు డెకరేషన్ అయితే చేస్తున్నాము. ఏ విధంగా చేస్తామో చూడండి. అయితే మేము ప్రసాదాలకు డెకరేషన్ అయితే చేసుకున్నాము. ఈరోజు వినాయక నవరాత్రుల్లో మూడవ రోజు అన్నమాట. మేమైతే 3 రోజులు ఈ విగ్రహాన్ని మా ఇంట్లో అయితే పెట్టుకున్నామండి. ఈరోజు ఈవినింగ్ అయితే నిమజ్జనం చేస్తాము వినాయకుడిని. ఈ మూడవ రోజు మేము ప్రసాదాలు అయితే స్వామివారికి రవ్వ కేసరి, దద్దోజనము అండ్ తనకి ఎంతో ఇష్టకరమైన మోదకాలండి. ఇవైతే స్వామివారికి చాలా ఇష్టం కదా. ఇవైతే స్వామివారికి నైవేద్యాలుగా మేమైతే చేసినాము. నైవేద్యం సమర్పయామి. నైవేద్యం సమర్పయామి. ప్రతి సంవత్సరము శ్రీహరి 4 నెలలు నిద్రపోతారని మనందరికీ తెలిసిందే కదా. ఈ 4 నెలలు మనని ఎవరు చూసుకుంటారు అనేది నేను ఈ వీడియోలో చెప్తానండి. దేవశయని ఏకాదశి అనేది మనకు వస్తుందండి. ఈ దేవశయని ఏకాదశి 4 రోజుల తర్వాత మనకి గురు పౌర్ణమి అనేది వస్తుందండి. ఈ గురు పౌర్ణమిలో గురుదేవతలు మనని ఈ 4 రోజులు భూమి మీద ఉండి మనని కాపాడుతారండి. పౌర్ణమి నెక్స్ట్ డే మనకు శ్రావణ మాసం అనేది స్టార్ట్ అవుతుంది. ఈ శ్రావణ మాసంలో నెల రోజులు మనని శివుడైతే చూసుకుంటాడండి. తర్వాత మనకి 19 రోజులు భాద్రపద మాసంలో శ్రీకృష్ణుడు చూసుకుంటాడు. శ్రీకృష్ణుడు శ్రీకృష్ణాష్టమి రోజు మనకి వస్తుందండి. మాసం తర్వాత మనకి గణేష చవితి వస్తుందండి. గణేష చవితి, vinayaka chavithi అన్నమాట. ఈ vinayaka chavithi మనకు 10 రోజులు భూమి మీద ఉండి మనని ఈ 10 రోజులు వినాయకుడు చూసుకుంటాడండి. అందుకే vinayaka chavithi అనేది మనము 11 రోజులు అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలండి. 10 రోజులు ఖచ్చితంగా భూమి మీద అయితే ఈ వినాయకుడు ఉంటాడండి. చవితి రోజు మేమైతే వినాయకుడు పెట్టుకున్నప్పటి నుంచి రోజుకొక స్టోరీ అయితే మేము మాకు తెలిసింది మీకు మేము చెప్తున్నామండి. ఏమైనా తప్పులుంటే మమ్మల్ని క్షమించండి. ఇప్పుడైతే vinayaka chavithi అయితే మనకు ఈవినింగ్ అయితే నిమజ్జనం చేస్తున్నాము. ఈ నిమజ్జనం వీడియో కూడా నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను, ఓకేనా? జై బోలో గణేష్ మహారాజ్కి జై బోలో గణేష్ మహారాజ్కి జై బోలో గణేష్ మహారాజ్కి
జై. జై. జై.